ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మొక్కలు నాటిన కార్పొరేటర్ ముమ్మన. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా జీవీఎంసీ తొంభై ఐదవ వార్డ్ పాపయ్యరాజుపాలెం నియర్ ఆర్టీసీ కాలనీ పార్కులో ఏర్పాటు చేసిన మొక్కలు నాటే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెందుర్తి బీజేపీ నాయకులు మరియు స్థానిక జీవీఎంసీ తొంభై ఐదవ వార్డు కార్పొరేటర్ ముమ్మన దేముడు పాల్గొని ఆయన చేతుల మీదుగా మొక్కలు నాటారు. కాలనీ వాసులతో కలిసి గ్రీన్ ర్యాలీ నిర్వహించి పర్యావరణ పరిరక్షణపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పచ్చదనం పరిశుభ్రత కోసం శ్రమించాలని, ప్రతి ఒక్కరూ విరివిగా మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించుకుని భవిష్యత్ తరాలను కాపాడుకోవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు. ప్లాస్టిక్ కవర్లకు బదులుగా గుడ్డ లేదా నార సంచులను మాత్రమే వినియోగించాలని సూచించారు. కార్యక్రమంలో కూటమి నాయకులు కెవిఆర్ లక్ష్మి, కంచిబోయిన వెంకట సంతోష్, జగ్గునాయుడు, చిన్నం నాయుడు, సంగమేశ్వరరావు, రవిశంకర్, రామునాయుడు, రామసూరి, తొంభై ఐదవ ward sanitation incharge Lazar, sanitation secretary, sanitation సూపర్వైజర్లు, పారిశుద్ధ్య కార్మికులు, కాలనీ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల ఒకసారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్ నియంత్రణలో జీవనక్షయం చెందే ప్రత్యామ్నాయ వస్తువుల గురించి వనరాలను నరకనని, నరకనివ్వనని, మన ఊరూరా అన్ని చోట్ల మొక్కలు నాటదు నాటడం బాధ్యతను కూడా స్వీకరించి స్వచ్ఛ హరితాంధ్రగా తీర్చిదిద్దేందుకు.